స్థిరబుద్ధిగల యోగి ఎట్లు మాట్లాడును అను రెండవ ప్రశ్నకు భగవానుడు సమాధానమునిచ్చెను. ఇప్పుడు అతడు ఎట్లు కూర్చొనును అను మూడవ ప్రశ్నకు సమాధానమును ఇచ్చుచు స్థితప్రజ్ఞుని ఇంద్రియములు సర్వదా అతని వశమునందుండునని, ఆసక్తిరహితముగా ఆయా ఇంద్రియార్థముల నుండి ఉపరతడుగునని తెలుపుచున్నాడు.
భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం.
యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాబేలు తన అంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకొనున్నట్లుగా ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి అన్ని విధముల ఉపసంహరించుకొనిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా ఉన్నట్లు భావింపవలెను. తాబేలు వలె ఇంద్రియ విషయముల నుండి ఇంద్రియములను అన్ని విధములుగా ఉపసంహరించుకొనుటయనగానేమి? తాబేలు తన సమస్తాంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకొని స్థిరముగా నుండును. అట్లే సమాధి కాలమునందు సాధకుడు సమస్త ఇంద్రియ వ్యాపారములను వాటి శబ్దాది విషయ భోగముల నుండి ఉపసంహరించుకొనును. ఏ ఇంద్రియము కూడా ఏ భోగముల వైపునకు ఆకర్షితముగాక ఆ ఇంద్రియముల యందు మనోబుద్ధులను చలింపజేయు శక్తి తొలగిపోయినచో ఆ స్థితినే తాబేలు వలె ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి ఉపసంహరించుట యందురు. బాహ్యముగా ఇంద్రియములను నిరోధించి స్థూల విషయముల నుండి ఇంద్రియములను మరల్చినప్పటికీ ఇంద్రియ వృత్తులు విషయముల వైపు పరుగులు తీయుచునేయుండును. ఈ కారణముల వలన సామాన్య మానవుడు స్వప్నములో మనఃప్రపంచమునందు ఇంద్రియముల ద్వారా సూక్ష్మ విషయములను అనుభవించుచుండును. ఈ విధముగా విషయోపభోగముల నుండి ఇంద్రియములను సర్వదా ఉపసంహరించుకొనవలెనని తెలుపుటకే సర్వశః అను పదము ప్రయుక్తమైనది. అతని బుద్ధి స్థిరముగా నుండును అని అనుటలోని ఆంతర్యమేమి? ఇంద్రియములన్నీయును తన వశమునందుంచుకొనిన వాని మనస్సు బుద్ధి విషయముల వైపు ఏ విధముగను ఆకర్షితములు కావు. ఈ విధముగా వశములోనున్న ఇంద్రియములను సర్వదా ఇంద్రియ విషయముల నుండి ఉపసంహరించుకొనినప్పుడు అతని బుద్ధి స్థిరమగును. ఇంద్రియములు వశములో లేని వాని బుద్ధి స్థిరముగా ఉండజాలదు. ఏలనన ఇంద్రియములు మనస్సును బుద్ధిని బలవంతముగా విషయానుభవములయందు మగ్నము చేయును.
పూర్వ 58వ శ్లోకమున మూడవ ప్రశ్నకు సమాధానమును ఇచ్చుచు స్థితప్రజ్ఞుడు కూర్చును రీతిని తెలిపి అందులో కలుగు సందేహములను తీర్చుటకై సామాన్య మానవుల ఇంద్రియ సంయమ రీతుల కంటెను స్థితప్రజ్ఞుని ఇంద్రియ సంయమము విలక్షణమైనదని తెలుపుచున్నాడు. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహింపని వాని నుండి ఇంద్రియార్థములు మాత్రము వైదొలగును, కానీ వాటిపై ఆసక్తి మిగిలియుండును. స్థితప్రజ్ఞునకు పరమాత్మ సాక్షాత్కారమైనందువలన వాని నుండి ఆ ఆసక్తి కూడా తొలగిపోవును. ఇచ్చట నిరాహారస్య అను విశేషణముతో పాటు దేహినః అను పదము దేనిని తెలుపును? ప్రపంచమున భోజనము మానిన వానిని నిరాహారి అని అందురు. కానీ ఇచ్చట నిరాహారస్య అను పదము ఆ అర్థములో ప్రయుక్తము కాలేదు. ఏలననా ఇచ్చట విషయాః అను బహువచన ప్రయోగముచే సమస్త విషయముల నుండి నివృత్తమగు సంగతి తెలుపబడినది. భోజన త్యాగము వలన కేవలము జిహ్వేంద్రియమే నివృత్తిమగును, కానీ శబ్ద స్పర్శ రూపగంధములు నివృత్తి కాదు. కావున ప్రతి ఇంద్రియ విషయము దానికి ఆహారముగా భావింపవలెను. ఈ దృష్టితో అన్ని ఇంద్రియముల ద్వారా సమస్త ఇంద్రియ విషయములను గ్రహించుట మానివేసిన దేహాభిమానిని ఇచ్చట నిరాహారస్య అను విశేషణములతో పాటు దేహినః అను పదము తెలుపును. ఇట్టి మనుషుల నుండి కేవలము విషయములు మాత్రమే నివృత్తములగును, కానీ వాటి నుండి ఆసక్తి తొలగిపోదు అని అనుటలోని ఆంతర్యమేమి? విషయ పరిత్యాగము చేయు అజ్ఞానియు తాబేలు వలె తన ఇంద్రియములను విషయముల నుండి పైపైన మాత్రమే మరల్చగలడు, కానీ ఆ విషయములయందు అతని ఆసక్తి నిలిచియేయుండును, అది తొలగిపోదు. ఈ కారణమున అతని ఇంద్రియ వృత్తులు విషయముల వైపు పరుగులు దీయుచుండును, అవి అంతఃకరణమును స్థిరముగా ఉండనీయవు. ఈ క్రింది ఉదాహరణముల ద్వారా ఈ విషయము బాగుగా అవగాహన కాగలదు. రోగము లేక మృత్యు భయము వలన లేక మరే కారణముల వలననైనను విషయాసక్తుడైన వాడు ఏదో ఒక విషయమును లేక పెక్కు విషయములను పరిత్యజించును. అప్పుడా విషయము నివృత్తియగును. అన్ని విషయములను త్యజించుట వలన విషయములన్నీయును నివృత్తములు కావచ్చును. కానీ ఆ నివృత్తి పట్టుదల, భయము లేక మరొక కారణముచే ప్రేరేపింపబడినది మాత్రమే. కానీ అట్టి నివృత్తిచే వాస్తవముగా ఆ విషయముల యందలి ఆసక్తి తొలగిపోదు.
దంభి అయిన వాడు ఇతరులకు ప్రదర్శించుటకై శబ్దాది దశేంద్రియ విషయములను బాహ్యముగా పరిత్యజించినప్పుడు అవి పైపైన నివృత్తి యగును. కానీ ఆసక్తియుండుట వలన మనస్సులో ఆ ఇంద్రియ విషయముల చింతన మాత్రము వీడదు. కనుక అతని ఆసక్తి మాత్రము ఎప్పటి వలనే స్థిరముగా ఉండును. భౌతిక సుఖములను కోరువాడు అణిమాది సిద్ధుల ప్రాప్తి కొరకును లేక ఇతర విషయ సుఖముల ప్రాప్తి కొరకును ధ్యానకాలమునందును సమాధి అవస్థయందును దశేంద్రియ విషయములను పైపైన త్యజించును. మనస్సునను వాటి చింతన చేయడు. కానీ ఆ భోగానుభవముల ఎడ ఆసక్తి మాత్రము ఉండును, అది తొలగిపోదు. ఈ విధముగా పైపైన విషయ పరిత్యాగము చేయుట వలన విషయములు నివృత్తములు కావచ్చునేమో గాని వాటి అందలి ఆసక్తి ఏమాత్రము తొలగిపోదు. ఇచట రసము అను పదమునకు అర్థము ఆస్వాదనము లేక మనస్సు ద్వారా అనుభవించుట అని భావించి దాని రసము నివృత్తము కాదు అను వాక్యము యొక్క అర్థము అట్టి పురుషుడు బాహ్యముగా విషయములను త్యజించినప్పటికీ మనస్సు ద్వారా వాటి ఉపభోగానుభవముల ఆనందమును పొందుచునేయుండును అని చెప్పినచో కలుగు దోషమేమి? పై వాక్యమునకు ఇట్టి అర్థమును కూడా చెప్పవచ్చును. కానీ ఈ విధముగా మనస్సు ద్వారా విషయస్వాదనము విషయముల యందు ఆసక్తియున్నప్పుడే జరుగును. కావున రసము అను పదమునకు ఆసక్తి అను అర్థమును చెప్పినచో ఆ విషయము కూడా అందులో అంతర్గతమగును. మరొక విషయము, పరమాత్మ సాక్షాత్కారమునకు పూర్వము పట్టుదల, వివేక విచారముల ద్వారా కూడా ఈ విధమైన మానసిక విషయోపభోగములను నిరోధింపవచ్చును. పరమాత్మ సాక్షాత్కారమైనంతనే దానికి మూలమైన ఆసక్తియు నశించును. పరమాత్మ సాక్షాత్కార సార్థకత ఇందులోనే కలదు. అది మనస్సు నుండి విషయోపభోగములను తొలగించుటలో లేదు. కావున రసము అను పదమునకు ఇచ్చట ఇయ్యబడిన అర్థమే సరి అయినది. అస్య అను పదము దేనిని తెలుపును? దీని ఆసక్తి కూడా పరమాత్మ సాక్షాత్కారమైన పిమ్మట నివృత్తియగును అని అనుటలోని ఆంతర్యమేమి? ఈ ప్రకరణమును బట్టి అస్య అనుపదము స్థితప్రజ్ఞుడైన యోగిని సూచించును. అట్టి యోగికి పరమానంద సముద్రుడైన పరమాత్మ సాక్షాత్కారము కలుగుట వలన అతనికి మరి ఏ సంసారిక పదార్థమునందును ఏమాత్రము ఆసక్తి ఉండదు. ఏలనన ఆసక్తికి కారణము అవిద్య.
పరమాత్మ సాక్షాత్కారమైనంతనే అవిద్య తొలగిపోవును. సామాన్య మానవులకు మోహవశమున ఇంద్రియ భోగములయందు సుఖము ప్రతీతమగును. కావున వారికి ఆ భోగములయందు ఆసక్తియుండును. కానీ వాస్తవముగా భోగములలో సుఖము ఏమాత్రము ఉండదు. వాటిలో ప్రతీతమగు ఏ కొద్దిపాటి సుఖము కూడా పరమానంద స్వరూపమైన ఆ పరమాత్మ యొక్క ఆనందమునందలి ఒక అంశము యొక్క అభాస మాత్రమే. చీకటి రాత్రి యందు మినుకు మినుకు మనుచున్న నక్షత్రముల యందు ప్రతీతమగు ప్రకాశము సూర్యప్రకాశము యొక్క అభాసమే. సూర్యోదయమైనంతనే వాటి ప్రకాశము అదృశ్యమగును. అదే విధముగా సంసారిక పదార్థముల యందు ప్రతీతమగు సుఖము ఆనందమయుడైన పరమాత్మానందము యొక్క అభాస మాత్రమే. కావున పరమానంద స్వరూపుడైన పరమాత్మ యొక్క ప్రాప్తి కలిగిన వానికి ఈ భోగములయందు సుఖము ప్రతీతమే కాదు, అతనికి వాటి యందు కించిన్మాత్రము కూడా ఆసక్తి ఉండదు. పరమాత్మ ఒక అద్భుత అలౌకిక దివ్య ఆకర్షక వస్తువు. అది ప్రాప్తించినంతనే ఆత్మ అందులీనమై ముగ్ధమై తన్మయమై తన అస్తిత్వమునే కోల్పోవును. మరి తదితర వస్తు చింతనము ఎట్లు జరుగును? కావున పరమాత్మ సాక్షాత్కారము వలన ఆసక్తి సర్వదా నివృత్తమగునని తెలుపబడినది. ఈ విధముగా ఆసక్తి లేకుండుట వలన స్థితప్రజ్ఞుని సంయమనందు కేవలము విషయ నివృత్తి మాత్రమేగాక సమూలముగా ఆసక్తి కూడా సర్వదా అభావమగును. ఇదియే దాని వైశిష్టము.
Krishna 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 Krishna.